ఇప్పుడు జామ చెట్టు అయితే పైకి ఎక్కేద్దాము రండి. మేము తీసుకున్న జామ పండ్లు అయితే సో ఇవండి. సో ఇప్పుడైతే పెట్రోల్ పట్టుకుని పెట్రోల్ బంక్ వచ్చాము. సో ఇంకా ఆన్ చేయలేదంట పెట్రోల్ బంకు. సో అక్కడ ఆన్ చేస్తే పెట్రోల్ పట్టుకోవాలి. ఇక్కడ హైవే పక్కనే పెట్రోల్ బంకు. మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం కాబట్టి స్వీట్స్ ఏదైనా తీసుకెళ్దాం అనేసి స్వీట్ షాప్కి వచ్చాము. పాలకోవా ఐటమ్ ఒక కాల్ కేజీ ఇచ్చేస్తాము. ఏం తీసుకుంటావా? సో ఇప్పుడైతే కాల్ కేజీ స్వీట్స్ అండ్ అలాగే ఈ స్వీట్స్, బిస్కెట్ ఇవి, అలాగే మిల్క్ బిస్కెట్. ప్రస్తుతానికి ఇవైతే తీసుకునేసాము. అండ్ అలాగే నెక్స్ట్ మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిపోదాము. ఫైనల్లీ ఇదే మా అక్క వాళ్ళ ఇల్లు వచ్చేసాం చూడండి. ఇంట్లో ఎవరున్నారో తెలియదు. ఏం స్వామి, ఎవరున్నారు ఇంట్లో? ఎవరు లేకుండా ఇల్లు అయితే తెరిచేస్తున్నారు. దానికి మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. సో ఇదే ఇల్లు, మా అక్క వాళ్ళ ఇల్లు. సో లోపల ఎవరు ఉన్నారు చూడండి. ఈ అబ్బాయి ఎవరో చూడండి, కనిపెట్టండి ఒకసారి. స్వామి, ఎవరు స్వామి?
మొఖం కడుక్కుండాలి.
ముఖం బాగానే ఉంది కదా స్వామి, ఏమి? ఈ అబ్బాయి మా అక్క కొడుకు. హాయ్ చెప్పు.
Hi.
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 Very good. అలాగే హాయ్ చెప్పాలా? హాయ్, మళ్ళీ హాయ్ చెప్పు. హాయ్ చెప్పు. Very good, thank you. ఏడికి వచ్చినావయ్యా? ఏడికి వచ్చినావు? అత్తలిల్లా? అత్తలిల్లా? అప్పచ్చా?
ఓపెన్ చేద్దాం,
అప్పచ్చి
ఓపెన్ చేద్దాం గమ్ములు.
అత్తలిల్లా? బిస్కెట్ తింటావా? బిస్కెట్ తినాలనా? ఓపెన్ చేద్దామా?
మనం తెచ్చింది మనమే ఓపెన్ చేద్దాం.
ఇదిగోండి మా అక్క వేరే వస్తాను చూడండి. ఇదే ఇదే మా అక్క.
మనం తెచ్చినాం కాబట్టి మనమే ఓపెన్ చేద్దాం. సరేనా?
రా, ఏం లేదు కంట మా అక్క ఇదే. ప్రస్తుతానికి ఇప్పుడు వీళ్ళింటికే వచ్చాము.
పో బయట పో, పో బయట పని రా. అప్పిస్తారా? యాడుందా అప్ప?
అత్త కదా, అత్త అత్త అంటా
అప్ప యాడున్నదా? మర్చిపోయినావా? తగ్గిపోయిండా? ఏమే ఏం పని అమ్మ నీకా? ఆవులు గడ తోసే పని, సామాన్లు కడిగే పని, నీకేం తెలుసురా? ఏం తిన్నావు జీవన? తగ్గిపోయింది పచ్చి తగిలి నీకా?
ఎప్పుడో తగ్గిపోయింది.
వేసి మరి చిన్న గిన్నెలో గుంత గిన్నెలో వేసి ఇచ్చేను అనుకో, వేసి ఇచ్చేస్తే తినేస్తాను.
తింటుంది. తింటుంది, గిన్నెలో తింటుంది.
పోతుంది, కూర్చో కూర్చో, కింద కూర్చో. ఏయ్ బోయ్, ఇంటి సూప్ ఆపద్దు.
ఇంకొక ఆమె పూలు వచ్చేగలగా.
ఆ జడకి ఎంతమంది ఫ్యాన్స్ తెలిసిన? ఆ జడను చూసే ఒక పూలు కోసిచ్చింది పాపకు పెట్టు, జడ జమ్మనే ఉండవు జడ అనేసి దాంతో కొద్ది పూలు కోయిపించింది. ప్రస్తుతానికైతే మా అక్క వాళ్ళ చేను కాడికి అయితే వెళ్తున్నాము. నేను, గణపతి, మా అక్క, జీవన, పాప మేమైతే వెళ్తున్నాము. మా అక్క ముందే వెళ్తా ఉంది బట్టలు ఎత్తుకొని. అవి 4-5 రోజులు బట్టలు అంతా ఉతకాలంట. సో మోటార్ కాడకి ఎత్తుకెళ్ళేసి ఉతకాలి. చూడండి, ఇవి సంపంగి పూల చెట్లు ప్రస్తుతానికి ఇప్పుడు వస్తున్నాయి. ప్రస్తుతానికైతే ఇప్పుడు వస్తూ ఉన్నాయి, ఇప్పుడే మొగ్గలు వేసి ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా కోళ్ళ తోటకాడికి అయితే వచ్చేసాము. సో ఇదే అండి మా అత్తోళ్ళ తోట, చూపిస్తాను చూడండి ఒకసారి మీకు. ఫ్రెండ్స్, ఇది వచ్చి పూల తోట మా అక్కోళ్ళది ఇక్కడ వరకే. అండ్ అలాగే ఆ సైడ్ ఉండేది వచ్చి మా కోళ్ళ బావాల తోట అది. సో ఇక్కడ నుంచి ఇదంతా మా అక్కోళ్ళదే తోట. ఇది వచ్చి కసువు మొక్క ఆవులకి. అండ్ ఇదంతా పూల చెట్లు అన్నమాట. ఇవన్నీ పూల చెట్లు. ఫ్రెండ్స్, ఇదే మా కోళ్ళ పూల తోట చూడండి ఒకసారి. ఇదేం పూలు? ఇదే
తెల్ల కాగడాలు
ఇవా? ఇవే మల్లెపూలా?
మళ్ళీ
సో ఇది మల్లెపూలు అంట. అండ్ ఇది కాగడాలు, తెల్ల కాగడాలా?
తెల్ల కాగడాలు, తెల్ల కాగడాలు.
తెల్ల కాగడాలు,
అది ఎర్రకాయ,
ఎర్ర కాగడాలు అవి.
అవి ఎర్ర కాగడాలు. మన తెలుగులో ఎర్ర కాగడ అంటాము, తెలుగులో ఎర్ర కాగడ అంటాము, తమిళ్లో ఎర్రకాయ అంటారు.
ఎర్రకాయ అంటారు తమిళ్లో.
తమిళ్లో ఎర్రకాయ.
తెలుగులో ఎర్ర కాగడాలు అంటారంట, అలాగే తమిళ్లో ఎర్రకాయ అంటారంట వాటిని. ఫ్రెండ్స్, ఇక్కడ తోటకాడ అయితే క్లైమేట్ ఎంత చల్లగా ఉందంటే అంత చల్లగా కూల్గా ఉంది. చూడండి మీరు ఒకసారి, చల్లగా అసలు ఏసీ కూడా పనికిరాదు దాని ముందర. సో అలాగా క్లైమేట్, నేచర్ క్లైమేట్ అనేది చాలా ఎక్సలెంట్గా ఉంది. చూడండి ఒకసారి, చల్లగా గాలి తోలుతూ చెట్లు, మంచి లొకేషన్ అయితే బాగుంది. ఏంది ఇదే? అంట అంట
నోట్లో పెట్టుకో, నోట్లో పెట్టు, ముక్కులో పెట్టు.
చి నువ్వు బాయ్ చెప్పా, హాయ్ చెప్పా, hi hi, very good. Friends, ఇక్కడ మా అక్కోళ్ళ మరిది వాళ్ళ తోటలో జామ చెట్టు ఉంది. సో అక్కడ జామకాయలు ఉన్నాయంట. సో ఈ జామకాయలు కోసుకోవాలంట జీవన. సో జామకాయలు ఉన్నాయో లేదో చూద్దాము. చూడండి, ఆ చెట్టే జామకాయ. దోటే ఫస్ట్ ఉన్నాయో లేదో చూద్దాం. ఫ్రెండ్స్, ఇదే జామ చెట్టు. సో చూడాలి దీంట్లో ఎక్కడ ఉన్నాయో లేదో జామకాయలు. ఫ్రెండ్స్, ఇప్పుడు జామ చెట్టు అయితే పైకి ఎక్కేద్దాము రండి. 1 2 3 4 5. ఫ్రెండ్స్ చూడండి, ఇది అయితే పక్షులు గువ్వలు అయితే తినేస్తున్నాయి. చూడండి ఎంత నీట్గా తినేస్తున్నాయో.
బాగుంటుంది.
తింటావా? తిను మరి, బాగుంటాయి, తిను, బాగుంటాయి. ఏమే ఫ్రెండ్స్, ఇంకోటి ఇక్కడ ఒకటి ఉంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మేము తీసుకున్న జామ పండ్లు అయితే సో ఇవండి. సో ఇంకా ఉన్నాయి, పైన చెట్లు అయితే ఉన్నాయి. సో కొన కొమ్మలో ఉన్నాయి. ఎక్కడైతే పెద్దదిగా ఉంది కానీ కరెక్ట్గా వాటం అయితే లేదు. కొనలో పైన అయితే ఉన్నాయి, చాలా జామకాయలు ఉన్నాయి. సో ఇది మేము తీసుకున్న జామకాయలు అయితే ఈరోజు జామకాయలు అయితే తెచ్చుకున్నాము. ఇక్కడ చెట్టు కింద అయితే కూర్చున్నాము. సో ఇప్పుడు ఎలా ఉన్నాయో టేస్ట్ అనేది చూద్దాము. సూపర్గా ఉంది ఫ్రెండ్స్, టేస్ట్ అయితే సూపర్గా ఉంది టేస్ట్ అయితే. ఫ్రెండ్స్, జీవన అయితే పూలు కోసుకొచ్చేసింది. చూపి, ఎంత పూలు కోసుకొచ్చినావా చూపించా. ఫ్రెండ్స్, ఇవి ఫ్రెండ్స్ పూలు, మా పూల చెట్లు పూసిన పూలు ఇవి. చూడండి ఎన్ని కోసుకొచ్చిందో. సుమారు ఒక రెండు మూడు పూలు ఉంటాయా?
ఉంటాయా? ఒక మూర ఉంటాయా? ఫ్రెండ్స్ చూడండి, మా విలేజ్లలో పల్లెటూర్లలో అంతా ఇలాగే మోటార్ల కాడ బట్టలు అనేది ఉతుక్కొని, సో ఇలాగే గెనాల మీద, మేమైతే గెనాలు అంటాము, గెనాల మీద గెనాలు అంటాం మేమైతే. మీరైతే ఏమంటారో మీ భాషలో కామెంట్లో కామెంట్ చేయండి. ఇలాగ గెనాల మీద తోటలలో ఆరబెట్టుకుంటాం ఎండకి. ప్రస్తుతానికి ఎండ అయితే ఎక్కువ లేదు, మబ్బేసుకుంది, కానీ గాలి అయితే విపరీతంగా తోలుతుంది కాబట్టి బట్టలు ఆరిపోతాయి. సో ఇప్పుడు వేసేసి బట్టలు సాయంత్రంగా వచ్చి తీసుకెళ్ళిపోతారు మా అక్కలు. ఇదిలాగైతే ఆరబెట్టుకుంటాం మా విలేజ్లలో అయితే. మీరైతే ఇప్పుడైతే కొత్తగా ఫ్యాషన్గా వాషింగ్ మిషన్లు అయితే వచ్చేసాయి. సో వాషింగ్ మిషన్లోనే అన్ని బట్టలు ఉతికేసి ఆరేసేస్తా ఉన్నాయి. అనా మామ అనా అనా మామ ఎవరిదే మామ అనా మామ. ఫ్రెండ్స్ ప్రస్తుతానికైతే ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చి భోజనం చేసుకొని ఇంకా మళ్ళీ బయలుదేరాలి ఇంటికి. సో ఇంకా టైం అయితే 2 కావాల్సి వస్తుంది, ఇంకా ఇంటికి బయలుదేరాలి. ప్రస్తుతానికైతే మా అత్తోళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాము రిటర్న్ తిరుక్కొని. నెక్స్ట్ ఇంకోటి మీకు చెప్పాల్సింది అంటే లాస్ట్ కన్నిపూజ జరిగింది కదా, సో ఈరోజు కూడా కన్నిపూజ ఒకటి ఉంది సాయంత్రం. మొన్న జరిగింది మార్నింగ్ జరిగింది, ఇప్పుడు వచ్చి నైట్ జరుగుతుంది కన్నిపూజ. ఇది వచ్చి గుళ్ళు అనమాట. ప్లస్ అలాగే లేడీస్ ఈ పూజ కన్నిపూజ లేడీస్ అంది, పెద్ద ఉంది లేడీస్ అంది కన్నిపూజ. సో వీలైతే ఈ వీడియో కూడా చూపిస్తాను చూడండి. స్వాములంతా పనులలో ఉన్నారు బిజీగా. సో ఈ స్వాములు పంచామృతం అనేది రెడీ చేస్తా ఉన్నారు. సో ఈ స్వామి వచ్చి కర్పూరం చెక్కే స్వామి. సో అలాగే స్వామి గురుస్వామి. సో ఈరోజు కన్ను పూజ స్వామి వచ్చి, సో ఆ స్వామి కన్ను పూజ స్వామి వచ్చి ఆ స్వామి. సో అన్నప్రసన్నాలు అంతా రెడీ అయిపోయాయి. సో కొద్దిగా అలంకరించేసి ఇదంతా మెట్లు అంతా పూలతో అలంకరించేసి, సో మొత్తం ఆ తర్వాత అనేది పూజ రెడీ చేయాలా, పూజ స్టార్ట్ చేయాలా.
ఓం స్వామియే గణపతి మహాభగవానే సుదనే చిత్తనే మైందవనే హర్షనే శాస్తావే మరియే దైవనే హర్షనే దేవనే వాహనమే వీరనే కొండనే నదియే గణపతియే స్వామియే స్వామియే.
శరణమయ్యప్ప, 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 శరణమయ్యప్ప,
అంగపతే నమః. వ్యాఘ్రపతే నమః. మహాద్విత్యాయ నమః. గణాధ్యక్షాయ నమః. అగ్రగణ్యాయ నమః. మహాగుణగణాయ నమః. ఋగ్వేద రూపాయ నమః. ఓం నక్షత్రాయ నమః. చంద్రరూపాయ నమః. ఫలాహాయ నమః. ధ్రువాయ నమః. శ్యామాయ నమః. నరాధిపాయ నమః. దక్షమోషకాయ నమః. కలహ కుసుమ ప్రియాయ నమః. మదనాయ నమః. మాధవసుతాయ నమః. మందార కుసుమ ప్రియాయ నమః. పదలాసాయ నమః. వీరశాస్తే నమః. మహాసర్ప విభూషితాయ నమః. మహాశూరాయ నమః.
ఫ్రెండ్స్ చూసారుగా, వీడియో అయితే మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. సో వీడియో అయితే బాగా వచ్చింది, ఒకసారి చూడండి, స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. వీడియో అయితే మీకు నచ్చుతుంది. మా ఊర్లో మా ఏరియాలో కన్నె పూజ ఇదేలాగా చేస్తారు. మీ ఏరియాలో ఎలా చేస్తారో ఒకసారి కామెంట్లో కామెంట్ చేయండి. సో వీడియో మేము కూడా చూసి నేర్చుకుంటాము ఏదైనా మిస్టేక్స్ ఉంటే. సో చూడండి, లైక్ కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఛానల్ కనుక కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరొక కొత్త వీడియోతో నెక్స్ట్ బ్లాగ్లో కలుద్దాం. Thanks for watching. Bye.